కోట ఆదినారాయణ అండి. నేను ఆచంట నియోజకవర్గ కాపు సంక్షేమ సేన అధ్యక్షుడిగా నియమించబడ్డారు. నేను ఇప్పుడు ముఖ్యంగా ఈ మీ ఈ ప్రెస్ మీట్ పెట్టిన కారణం ఏంటంటే, మన ఆచంట నియోజకవర్గంలో మన చేగొండి సూర్యప్రకాష్ గారు అని ఒక ఆయన ఇన్ఛార్జిగా ఉండేవారు. ఆయన ఏ ఏమైందో ఏంటో తెలియదు కానీ మన పితాని గారు పాదయాత్ర చేసినప్పటి నుంచి కూడా ఎప్పుడూ కూడా ఏదో రెండు మూడు రక రెండు మూడు దుక్కులకి ఏదో నామమాత్రంగా వచ్చారు. వచ్చి ఎక్కడికన్నా రమ్మని ఎక్కడికి వెళ్ళినా కూడా ఎవరు కేకేసినా కూడా వస్తాను, మీరు కానిచ్చేయండి మీరు కానిచ్చేయండి అంట ఎవరిని కూడా ఎదరోళ్ళు వెళ్ళవలేదు, ఈయన రాలేదు. కానీ ఈ ఆచంట నియోజకవర్గంలో కాపులే కాదు, వీర మహిళలైనా జన సైనికులైనా అందరూ కూడా ఒక్క నాయకుడు వెళ్ళిపోయినా కూడా అందరూ కూడా మన ఆచంట నియోజకవర్గంలో ఉన్న కాపులందరూ కూడా, కాపులే కాకుండా ఉన్న కాస్టులందరూ కూడా ఎస్సీ బీసీ మైనార్టీలు అందరూ కూడా ఈ జనసేన పార్టీ కూడానే ఉన్నారు. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒక నాయకుడు వెళ్తే ఒక వెయ్యి మందినో ఒక పదివేల మందినో తీసుకుని వెళ్తాడు. కానీ ఈయన ఈ చేగొండి సూర్యప్రకాష్ గారు ఒకే ఒక్కడు వెళ్ళాడు, జాయిన్ అవ్వాడు ఆయన, అంతే తప్ప ఎవరినే కూడా తీసుకెళ్లలేదు. ఈ ఆచంట నియోజకవర్గంలో ఒక్క ఓటు కూడా పోకుండా ఈ పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి అభ్యర్థిగా మన పితాని సత్యనారాయణ గారిని ఆయన పెట్టారు కాబట్టి ముప్పై వేల మెజార్టీ తోటి మేము గెలిపించి తీరుతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మేము.
నా పేరు రావి హరీష్ బాబు, జనసేన పార్టీ పోడూరు మండల అధ్యక్షుడిని. ఈరోజు మా ఆచంట నియోజకవర్గ ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి శ్రీ చేగొండి సూర్యప్రకాష్ గారు ఈరోజు పార్టీ మారి ఉన్నారు. ఆయన అభిప్రాయం గౌరవిస్తాం. కానీ పార్టీ మారిన వెంటనే అంటే ఆ పార్టీ యొక్క స్క్రిప్ట్ తీసుకున్నారో లేకపోతే ఆయన సొంతంగా లోనుందో మాకు అదంతా అనవసరంగానండి. ఆయన చెప్పిన విధానం మాకు బాగా బాధ కలిగించింది. ఏంటంటే కళ్యాణ్ గారికి సామాజిక న్యాయం తెలియదు, సామాజిక న్యాయం చేయటం రాదు అని చెప్పిన ప్రకాష్ గారికి మేము ఒకటి చెప్పాలనుకుంటున్నాను అండి. నేను ఒక ఎస్సీ సామాజిక వర్గం నుంచి వచ్చిన వ్యక్తిని, నేను చాలా చిన్న వ్యక్తిని వయసులో కూడా. కళ్యాణ్ గారి పార్టీ పెట్టిన వెంటనే నాకు రాజకీయం కూడా తెలియదు. రెండు వేల పద్నాలుగులో ఒక ఆశయాలకి ఆలోచనలకి నేను ముందుకు నడవాలని ఒక ఒక దృఢ సంకల్పంతో నేను మా ఊరు నుంచి, మా గుమ్లూరు గ్రామం నుంచి స్టార్ట్ చేసి నా వంతుగా ఒకటే మాట, ఆయన అన్న మాటకి నా స్థాయిలో నేను ఎలా చేస్తున్నాను, మీ స్థాయికి మీరు చేయండి అని నా స్థాయి నా గ్రామమే కానీ గ్రామం స్టార్ట్ చేసి, అలాగే మా ఎనిమిది గ్రామాల్లో రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది గ్రామాల నుంచి నా అంతటి నేను పని చేసుకుని వచ్చాను. ఆ పైన నా పైన అప్పటికి ఈ ప్రకాష్ గారు లేరు, నేను నాయకుడు నాకు చెప్పలా. అంటే ఇదంతా ఏంటంటే కళ్యాణ్ గారి మీద ఒక ఒక ఇదే ఒక ఒక ఆలోచన, ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలని ఒక దృఢ సంకల్పంతో మేము ముందుకు వచ్చి పనిచేస్తాం తప్ప అంటే ఒక ఎస్సీ సమాజ వర్గం అలాగే బీసీ సమాజ వర్గాలు అందరూ కలిసి పనిచేస్తాం మేము అంతానే. ఇవన్నింటిని కలిపింది ఆయన ఆలోచన. ఆ ఒకటే మాకు సిద్ధాంతాల్లో ఉన్నాయి. ఫస్ట్ ఫస్ట్ కులాలను కలుపుకుని పోయే ఆలోచన, మతాల ప్రస్తావన లేని రాజకీయం. ఇంత ఇంత క్లియర్గా మీరు పార్టీలో చేరిన దగ్గర నుంచి చాలాసార్లు చాలా మార్లు మీరు చెప్పి ఉన్నారు. కళ్యాణ్ గారి ఆలోచనలు ఆశయాల గురించి మీరు చెప్పున్నారు. మీకు తెలియకపోతే కనుక రికార్డెడ్గా చాలా ఉంటాయి మీరు మాట్లాడిన విషయాలు. అంటే సామాజిక న్యాయం ఏ విధంగా చేస్తాడనేది మీరు వెళ్ళి వెళ్ళగానే ఆ రకంగా మాట్లాడడం సబం కాదనేసి నేను ఈ విధంగా చెప్తున్నాను. మీకు ఆర్థికంగా లేకపోయినా కూడా మా జేబులను తీసుకొచ్చి చేసాం. మీరు ఏ రో ఏనాడు కూడా మీరు జేబుల నుంచి రూపాయి ఇచ్చి చేసింది లేదు కార్యక్రమాలు. మేము మా గ్రామంలో ఒక రోజు నియోజకవర్గ స్థాయిలో మీటింగ్ పెడితే డెబ్బై వేలు ఖర్చు చేస్తే ఒక్క రూపాయి కూడా మీ ఇచ్చింది దాఖలేదు మీరు. అంటే మీ అన్ని ఎందుకు చెప్తున్నామంటే మీకు మీ ఇంతవరకు కూడా మీకు చెప్పాలనుకో మీడియా ముందుకు రావాలనుకోలేదు మేము. ఎందుకు మీరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా సామాజిక పరంగా నన్ను చాలా ఇబ్బంది పెట్టారు, అది మీకు తెలుసు. నిన్న ఎంత నలిపేసినా కూడా నేను మేము ఎందుకంటే పార్టీ యొక్క సమగ్రత దెబ్బతినకూడదు అనేసి మేము మీడియా ముందుకు రాలేదు మేము ఎప్పుడు కూడా. మీరు ఈ రోజు పార్టీ మారారు, సరే మీకు సంతోషం, మీరు వెళ్ళారు, మీకు ఇక్కడ వెసులుబాటు నచ్చలేదు, మీకు కళ్యాణ్ గారి ఆలోచన నచ్చలేదు, పోనీ ఏదో వెళ్ళారు, సో వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోయినట్టే ఉండండి. ఇక నుంచి మీరు ఇంకేదన్నా ఎక్కువ మాట్లాడినా పోసగుచ్చినట్టు మీరు ఏమేమి చేశారని చెప్పాల్సి వస్తుంది మీకు.